పసిపిల్లల తల్లిదండ్రులు తమ పిల్లలు ఆరోగ్యంగా, దృఢంగా ఉండాలని cerelac తినిపిస్తుంటారు. అయితే అందులో షుగర్ లెవెల్స్ దారుణంగా ఉన్నాయని ఓ రీసెర్చ్లో తేలింది. ఈ cerelac తినిపించడం మూలంగా పిల్లలకు అనేక అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉన్నట్లు వెల్లడైంది. అసలు cerelacలో ఉన్న లోపాలేంటి, దీని మూలంగా చంటి బిడ్డలకు ఉన్న ముప్పు ఎలాంటిదో ఇప్పుడు తెలుసుకుందాం. International food safety guidelines ప్రకారం రెండేళ్లలోపు పిల్లలకు షుగర్తో కూడిన పదార్థాలు ఏవీ తినిపించకూడదు. అలా కాదని చంటి బిడ్డలకు చక్కెర ఎక్కువ ఉన్న పదార్థాలు తినిపిస్తే చైల్డ్ ఒబిసిటీ, తరచూ దగ్గు రావడం, దంతాలు పుచ్చిపోవడంతో పాటు పెద్దవాళ్ళు అయ్యాక మధుమేహం బారిన పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మన దేశంలో cerelacతో పాటు పదిహేను రకాల బేబీ ఫుడ్ ప్రోడక్ట్స్ ని నెస్లే కంపెనీ అమ్ముతోంది. అయితే ఈ సంస్థ వివిధ దేశాల్లో అందిస్తున్న దాదాపు నూట యాభై బేబీ ఫుడ్స్ ప్రోడక్ట్స్ మీద స్విట్జర్లాండ్కు చెందిన పబ్లిక్ I అనే ఓ N G O international baby food action నెట్వర్క్తో కలిసి చేసిన పరిశోధనలో ఇండియాతో పాటు సౌత్ ఏసియా దేశాల్లో, ఆఫ్రికన్ దేశాల్లో, అలాగే లాటిన్ అమెరికాలో సైతం ఆరు నెలల వయసున్న పిల్లలకు ఇచ్చే cerelacలో ఎక్కువ మొత్తం చక్కెరను కలిపి అమ్ముతున్నట్లు తేలింది. అయితే యూకే, యూరోపియన్ దేశాల్లో మాత్రం ఈ సంస్థ అందిస్తున్న cerelacలో షుగర్ను కఠినంగా అమలు చేస్తారు. శ్రేష్టమైనదని ప్రచారం చేయడంతో అప్పట్లో యూకే, అమెరికా ఈ సంస్థను నిషేధించాయి. దీంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ నియమాలకు అనుగుణంగానే ఆయా దేశాల్లో నెస్లే తమ ప్రోడక్ట్స్ను అమ్ముతుంది. మన దేశంలో కఠినమైన నియమాలు లేవు కాబట్టి తమ ప్రోడక్ట్స్ను ఎక్కువ అమ్మి లాభాలు పొందాలని నెస్లే తయారు చేస్తున్న cerelac ఎక్కువ అమ్ముడు పోవాలంటే పిల్లలు తీయగా ఉంటేనే ఎక్కువ తింటారని ఇలా చేస్తోంది. అయితే ఈ నివేదిక మీద స్పందించిన నెస్లే ఇండియా ప్రతినిధి గతంతో పోల్చితే వారి ప్రోడక్ట్స్లో ముప్పై శాతం షుగర్ని వినియోగించడం తగ్గించామని చెప్పడం గమనార్హం. పెద్దవారు కానీ చిన్నపిల్లలు కానీ నిత్యం వారు తీసుకునే ఆహారంలో పది శాతం కంటే తక్కువ షుగర్ ఉండేలా చూసుకుంటే మంచిదని, ఐదు శాతం కంటే తక్కువ ఉంటే ఇంకా మంచిదని, అంటే దాదాపు రోజుకు ఇరవై ఐదు గ్రాముల చక్కెర తీసుకోవడం మేలని రెండు వేల పదిహేనులో ప్రపంచ ఆరోగ్య సంస్థ గైడ్ లైన్స్లో పేర్కొంది. ఇదిలా ఉంటే ఒక్క నెస్లే మాత్రమే కాకుండా బూస్ట్, బోర్న్విటా, కాంప్లైన్, హార్లిక్స్ వంటి వాటిల్లో దాదాపు ముప్పై ఐదు నుంచి యాభై శాతం వరకు షుగర్ కంటెంట్ ఉంటుంది. మార్కెట్లో Sprite, Frooti, Maaza, Red Bull, Mountain Dew, Thums Up అంటూ మనకు దొరుకుతున్న రకరకాల కూల్ డ్రింక్స్ అన్నింట్లో షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే హెల్త్ డ్రింక్స్ అని మనకు అందుబాటులో ఉన్న అన్నింటికీ ఏమాత్రం స్టాండర్డ్స్ లేవని Food Safety and Standards Authority of India వెల్లడించింది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, News Today Telugu డైలీని ఫాలో చేయండి.